పోలీసుల సమర్థత గురించి, వాళ్ళ హీరోయిజం గురించి ఓ సినిమాలలో పెద్ద పెద్దగా గొప్ప గొప్పగా చూపెడుతూ ఉంటారు. అదంతా కేవలం సినిమా మాత్రమే. ఒరిజినల్గా పోలీసులు గాలి నింపిన బెలూన్ లాంటి వాళ్ళు. ఎవరు అధికారం ఉంటే వాళ్ళు చిన్న పిన్ను తీసుకుని ఒక రేణు ఇట్లన్నా కూడా వాళ్ళ గాలంతా తుస్సుని పోతూనే ఉంటుంది అని కొన్ని రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది. అండ్ అదే సమయంలోనే తాడిపత్రికి చెందిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఆ జిల్లా పోలీసుల సమర్థతకు పరీక్ష పెట్టడం కాదు, ఆ జిల్లా పోలీసులను రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళకి అర్థమవుతుందో లేదో తెలియడం లేదు, కానీ ఆ జిల్లా పోలీసులను రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసి ఒక రకంగా జనాలు అరే ఇంతేనా పోలీసుల సమర్థత, ఇలా ఉంటారా పోలీసులు అంటే అని చెప్పి చర్చించుకునేటట్లు అయితే చేశారు. వీళ్ళు అనుకుంటున్నారేమో పోలీసులు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు పాలకపక్షం వైపు నుండి ఆయన్ని మేము తాడిపత్రిలో అడుగు పెట్టనీయట్లేదు, తాడిపత్రికి పోనీయట్లేదు, మేము ఆపుతున్నాం, పోతే ఆ సంఖలో ఈ సంఖలో చేపెట్టి సంఖ కింద చేపెట్టి ఎత్తుకొని వచ్చేస్తున్నాం ఇలా అనుకుంటున్నారేమో. కానీ అది పోలీసులు వాళ్ళను వాళ్ళు తగ్గించుకుంటున్నారు అన్న విషయం వాళ్ళకి అర్థమవుతుందో లేదో తెలియడం లేదు. ఏప్రిల్ 30వ తేదీన స్వయాన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చి కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్తారు, భద్రత ఇవ్వండి అని చెప్పి పోలీసులకు ఆదేశాలు ఇస్తే రకరకాల కారణాలు చూపించుకుంటూ ఆయనను తాడిపత్రిలో అడుగు కూడా పెట్టనీయకుండా అడ్డుకుంటున్నటువంటి పోలీసులు సమర్థులా? వాళ్ళకు వాళ్ళు ఆ విధంగా అనుకుంటున్నారా? అటువైపు అధికారంలో ఉన్న వాళ్ళు అడుగు పెడితే మీ సంగతి తెలుస్తామంటూ ఉంటే, నువ్వు తిరిగి పోవని చెబుతూ ఉంటే, ఆయన మొన్న ఒకసారి వెళ్తే ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని రఫ రఫ ఆడిచ్చేస్తాము అని చెప్పి వెళ్ళి వాళ్ళు వ్యాపారం చేసుకుంటుంటే షాపుల మీద దాడి చేస్తే, వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేస్తే, ఫర్నిచర్ ధ్వంసం చేస్తే, అయినా పోలీసులు ఎవరిని అడ్డుకోవాలి, ఎవరిని అడ్డుకుంటున్నారు, ఏ పక్షం ఉండాలి, ఏ పక్షం ఉండకూడదు, పోలీసుల సమర్థత కాదు. అరే ఇలా ఉంటారా పోలీసులు అని చెప్పి జనానికి ఒక క్లారిటీ వచ్చే విధంగా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకే పోలీసులు ఇలా పనిచేసేటట్లు అయితే ఇంక వ్యవస్థలు ఎందుకు? అధికారంలో ఉన్నోళ్ళే వాళ్ళ కార్యకర్తలను నియమించుకుంటే ఏదైనా సపరేట్ సిస్టమ్ పెట్టి ఇంక వాళ్ళే అన్నింటినీ కంట్రోల్ చేసుకుంటూ పోతారు కదా. ప్రత్యేకంగా సిస్టమ్ ఎందుకు? ఒక వ్యక్తి ఒక ఊరికి పోతాను అంటే భద్రత ఇవ్వలేని పోలీస్ వ్యవస్థ ఏంటండి బాబు? ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎస్పీకి లేఖ రాశారట, రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే కార్యక్రమం మీరు చేయాలి తాడిపత్రిలో, నేను వెళ్తాను అలో చేయండి అని. సరే ఎస్పీ గారు ఎటు అలో చేయట్లే, ఏదో కారణాలు చెబుతూ పోతూ ఉన్నారు. నేను అదే అంటున్నా, చెప్పడానికి వాళ్ళ కారణాలు ఉండొచ్చు, బలం ఉంది కాబట్టి వాళ్ళు ఆపచ్చు, బలం ఉంది, పోలీసు వ్యవస్థ అనేది ఒకటి ఉంది కాబట్టి వాళ్ళు ఆపుతున్నారేమో. అసలు ఆ వ్యవస్థ గురించి జనం ఏమనుకుంటున్నారు మీ చేష్టల వల్ల, అది మర్చిపోతే ఎట్లా? ఈరోజు ఏమైనా కనుక సంతృప్తికరంగా ఉన్నారేమో, ఆపి పాలకపక్షం నుండి పోలీసులకు వచ్చే ప్రశంసలు చూసి పొంగిపోతూ ఉన్నారేమో. బట్ జనం ఏమనుకుంటున్నారు? జనాలు పలుచనైపోతూ ఉంటే అసలు పట్టించుకునేది ఎవరు ఇంక మిమ్మల్ని? జనాలు పలుచనైపోతుంటే ఆ వ్యవస్థ ఆ వ్యవస్థ గౌరవం ఏముంటుందండి బాబు? జనాల్లో గౌరవం ఉన్నప్పుడే ఏ వ్యవస్థకైనా గౌరవం కదా. ఒక వ్యక్తి అక్కడికి పోతే భద్రత ఇవ్వలేకుండా పోతూ ఉన్నారు. నువ్వు వస్తే తిరిగిపోవన్న వాళ్ళ పక్కన పోలీసులు నిలబడితే ఏం చేస్తారు? ఇంకా జనాలు ఏమనుకుంటున్నారో చాలానే అనుకుంటున్నారు. మరి ఆ పోలీసులకు చేరుతుందో లేదో ఆ విషయాలన్నీ.